మదనపల్లెలో నేచర్ వ్యాలీలో ప్రీమియం విల్లా ప్లాట్ ఓనర్ కావడానికి కింది నెంబర్లను సంప్రదించండి.
ఒంటిమిట్ట మండలంలోని మండల ఆరోగ్య కేంద్రం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఈరోజు నారీ శక్తి పరివార్ ప్రోగ్రాంను ఈరోజు ZPTC ముద్దుకృష్ణారెడ్డి గారు ప్రారంభించారు. అలాగే సీజనల్ వ్యాధులపైన ఇన్లా సుబ్బరాయుడు మలేరియా అధికారిని అడిగి తెలుసుకుందాం.
ఒంటిమిట్ట మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలోను ఈరోజు స్వస్తి నారీ స్వస్తి సవారీ కార్యక్రమమును ప్రారంభించడం జరిగింది. ఆ సెప్టెంబరు 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు గ్రామ స్థాయి నుంచి వచ్చిన ప్రజలందరికీ కూడా ఇక్కడికి ఈ యొక్క హెల్త్ క్యాంప్ పెట్టడం కూడా జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్నపిల్లల డాక్టర్ ఇక్కడికి వచ్చారు, అలాగనే గైనకాలజిస్ట్ డాక్టర్ వచ్చారు, కంటికి సంబంధించినటువంటి డాక్టర్ వచ్చారు, మానసిక వ్యాధులకు సంబంధించినటువంటి డాక్టర్లు వచ్చారు, తర్వాత చేయి వ్యాధికి సంబంధించినటువంటి డాక్టర్లు కూడా రావడం జరిగింది. అలాగనే చిన్నపిల్లల డాక్టర్ కూడా రావడం జరిగింది. అందులో భాగంగా వచ్చినటువంటి ప్రజలందరూ కూడా వారి యొక్క వసతిని, వారి యొక్క సౌకర్యాన్ని కల్పించి వారికి ఓపీ రాయించి డాక్టర్లను కూడా డాక్టర్ల దగ్గర వైద్య పరీక్షలు నిర్వహించి తగిన జాగ్రత్తలు తీసుకోవడం కూడా ఈరోజు తెలియపరచడం జరిగింది. అదే కాకుండా ఈరోజు మన మండలంలో ఉన్నటువంటి మన మండల ZPTC ముద్దు కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ కూడా చేయడం జరిగింది. అలాగనే వచ్చినటువంటి గ్రామ ప్రజలందరి చేత కూడా ఈ యొక్క ప్రతిజ్ఞ కూడా చేయించడం జరిగింది. కాబట్టి అలాగనే ఈరోజు సబ్ యూనిట్ ఆఫీసర్ ఇల్లా సుబ్బరాయుడు కీటక జనిత వ్యాధుల గురించి వచ్చే వ్యాధుల పట్ల ప్రజలకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చర్యలు, అలవాట్లు అన్నిటి కూడా వివరించడం జరిగింది. అలాగనే టీబీ సూపర్వైజర్లు కూడా ఈ క్షయవ్యాధి ఎలా వస్తుంది, వాడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటని కూడా టీబీ సూపర్వైజర్ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి మేము తెలియపరిచేది ఏంటంటే ఈ టీవీ న్యూస్ చూస్తున్నట్టు గ్రామ ప్రజలు కానీ SumanTV ప్రజలందరూ కూడా తెలుసుకొని ఈ వ్యాధులు రాకుండా ఉండేటువంటి జాగ్రత్తలు పాటించాలని మరొక్కసారి ఈ యొక్క SumanTV ద్వారా గ్రామ ప్రజలకు, పట్టణ ప్రజలకు మేము ఒంటిమిట్ట మండలం తరపున మీ అందరికీ మేము తెలియజేసుకుంటూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యమే మహాభాగ్యం అనే రీతిగా వెళ్ళాలంటే ప్రతి కుటుంబము వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి, పరిసరాల పరిశుభ్రత పాటించాలి. ఏ కుటుంబం అయితే వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తుందో ఆ కుటుంబానికి, ఆ వ్యక్తికి ఎలాంటి జబ్బులు కూడా రావని మరొకసారి SumanTV చూస్తున్న గ్రామ ప్రజలకు, పట్టణ ప్రజలకు అందరూ కూడా సభాముఖంగా సవనీయంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.